Ezra, third chapter
Ezra గ్రంథము 3వ అధ్యాయం చూద్దాము.
and first verse.
మొదటి వచనము. 7వ నెలలో ఇశ్రాయేలీలు తమ తమ పట్టణములకు వచ్చిన తర్వాత జనులు ఏక మనస్సు కలిగిన వారై యెరూషలేములో కూడి,
They gathered together as one man.
జనులందరూ కూడా ఏక మనస్సు కలిగి కూడుకున్నారు.
So it was the work of the Holy Spirit.
అది కేవలము దేవుని ఆత్మకార్యం మాత్రమే.
So what is the work of God?
దేవుని కార్యం అంటే ఏంటి?
To gather all the people as one man.
అందరినీ సమకూర్చి ఏక మనస్సు కలిగి ఉండేట్లుగా చేయడము.
Yeah, God will give you one mind.
దేవుడు మీకు ఏక మనస్సునిస్తారు.
That is the work of the Holy Spirit.
అది పరిశుద్ధాత్మ కార్యము.
There are many people, they don't come to build the altar.
చాలా మంది మరి బలిపీఠం కట్టుటకు రారు.
Here we see the working of the Holy Spirit.
కానీ ఇక్కడ చూసినట్లయితే దేవుని ఆత్మ పని చేస్తూ ఉండడం అనేది గమనిస్తున్నాము.
Many people, they don't have this mind.
చాలా మందికి ఇలాంటి మనసు లేదు.
They read the Word of God.
వారు దేవుని వాక్యం చదువుతారు,
They go to Bible colleges.
వారు బైబిల్ కాలేజెస్కి వెళ్తారు,
But they don't know the work of the Holy Spirit.
అయినప్పటికీ వారికి దేవుని కార్యము అనేది తెలియదు.
Here, all people had only one mind.
ఇక్కడ చూసినట్లయితే జనులందరూ కూడా ఏక మనసు కలిగి ఉన్నారు.
What is that?
ఏంటి అది?
We must build first the altar.
ఎలాగైనా ముందుగా మనము బలిపీఠంను కట్టాలి.
That will be the mind, gathering His people.
అది వారి మనసు. ఆయన తన ప్రజలను సమకూర్చుకుంటూ ఉన్నారు.
What is the first work?
మొట్టమొదటి పని ఏంటి?
To build the altar.
బలిపీఠం కట్టడము.
You might have suffered many judgments of God.
మీరు దేవుని యొక్క తీర్పులను ఎన్నింటినో అనుభవించి ఉండవచ్చు,
You may have suffered so many losses.
ఎన్నో నష్టాలను చవి చూసి ఉండవచ్చు,
Your joy might have been gone away.
మీ సంతోషం ఒకవేళ తీసివేయబడిందేమో.
The first thing you must do is build the altar of your life.
మరి అయినప్పటికీ మీరు మొట్టమొదట చేయవలసింది ఏంటి అనగా మీ హృదయం అనే బలిపీఠంను కట్టడం.
God leads you towards the altar.
దేవుడు మిమ్మల్ని ఆ బలిపీఠం వైపుకు నడిపిస్తారు.
What is the altar?
ఏంటి బలిపీఠం అది?
Now we see the sacrifices there.
బలులను అర్పిస్తూ ఉంటారు బలిపీఠం పైన.
For example, lambs and goats.
ఉదాహరణకి గొర్రె పిల్లను అర్పిస్తారు.
They shed the blood on the altar
అక్కడ బలిపీఠం పైన రక్తం చిందించబడుతుంది.
as a remission of sins.
అక్కడ పాప విమోచన జరుగుతుంది.
Why they experienced this judgment?
ఎందుకు వారు ఈ తీర్పును ఎదుర్కోవాల్సి వచ్చింది?
Because of their sin.
వారి పాప కారణంగానే.
The prophets were warning them.
ప్రవక్తలు వారిని హెచ్చరిస్తూ వచ్చారు,
Yeah, <laughs> you must listen to the word of God.
దేవుని వాక్కుకు మీరు విధేయత చూపించాలి.
But they never listened to the word of God.
అయినప్పటికీ జనులు ఎన్నడూ కూడా దేవుని మాటలు విననేలేదు.
God did not leave them forever.
అయినప్పటికీ దేవుడు వారిని ఎల్లకాలం విడిచిపెట్టలేదు.
He had mercy on them.
వారి ఎడల దయ చూపించి ఉన్నాడు.
There is a set time.
అక్కడ ఒక నిర్ణయ కాలము అనేది ఉంటుంది.
The captivity for 70 years.
70 సంవత్సరాలుగా ఉండడము.
Second verse.
రెండవ వచనము, యోజాదాకు కుమారుడైన యేషువయును యాజకులైన అతని సంబంధులను షయల్తీయేలు కుమారుడైన జెరుబ్బాబెలును అతని సంబంధులను లేచి దైవజనుడైన మోషే నియమించిన ధర్మశాస్త్రమునందు రాయబడిన ప్రకారంగా.
Here we see two important persons, key persons,
ఇక్కడ చూసినట్లయితే ప్రాముఖ్యంగా ఉన్నటువంటి ఇద్దరు వ్యక్తులను గురించి చూస్తున్నాము.
Joshua and the high priest.
యేషువ అతను ప్రధాన యాజకుడు ఉన్నాడు.
And the second one is Zerubbabel,
రెండవ వ్యక్తిగా జెరుబ్బాబెలు ఉన్నాడు.
the leader of Jews.
మరి యూదులకు నాయకులుగా వీరున్నారు.
So these key persons, God raised them up.
దేవుడు వారిని లేవనెత్తుతూ ఉన్నాడు.
When they stood first, people came out.
వారు ముందుకు వచ్చి నించున్నప్పుడు ప్రజలు మరి వచ్చారు బయటికి.
And they were the leaders to lead the people and to set the services of God in the temple.
వారు నాయకులుగా ఉన్నారు. ప్రజలను నడిపించడానికి, దేవుని ఆలయపు మందిర సంగతులన్నింటినీ చూసుకోవడానికి వీరు నాయకులుగా ఉండి ప్రజలను నడిపిస్తూ ఉన్నారు.
Third verse.
మూడో వచనము, వారు దేశమందు కాపురస్తులైన వారికి భయపడుచు ఆ బలిపీఠమును దాని పురాతన స్థలమున నిలిపి దాని మీద ఉదయమునను అస్తమయమునను యెహోవాకు దహన బలులు అర్పించుచు వచ్చిరి.
There was fear of the people around.
అక్కడ చుట్టూ ఉన్న వారి ప్రజల నుంచి భయం అనేది వీరికి ఉన్నది.
Though there was fear hovering upon that land, that place,
ఆ యొక్క దేశమందు ఆ స్థలమందు ఆ భయం అనేది ఉన్నప్పటికీ కూడా
but these people stood and they were so bold enough to start the work.
వీరు మాత్రం ఆ కాపురస్తులైన వారికి భయం ఉన్నప్పటికీ కూడా వీరు ఎంతో ధైర్యంగా నించున్నారు.
It was the work of God.
అది దేవుని కార్యము.
If God wants to do anything,
దేవుడు ఏదైనా చెయ్యాలి అని ఆయన అనుకుంటే
He will raise up some leader.
ఆయన కొంతమంది నాయకులను లేవనెత్తుకుంటారు.
Here we see these two leaders,
ఇక్కడ ఈ ఇద్దరు నాయకులను మనం చూస్తున్నాము, ధైర్యం కలిగిన నాయకులు.
courageous leaders. Around that place there was the horror and fear of the people.
ఆ స్థలమునకు చుట్టూతా కూడా ఆ దేశ కాపురస్తుల నుంచి ఎంతో భయము, ఆయా సమస్యలు ఉన్నప్పటికీ కూడా
First they conquered fear.
మొట్టమొదటిగా వారికి భయం అనేది ఆక్రమించబడింది.
If you want to do anything for God,
మరి మీరు దేవుని కొరకు ఏదైనా చెయ్యాలి అని అనుకుంటే
first thing you face is fear.
మొట్టమొదటిగా మీరు ఎదుర్కొనేది ఈ భయమే.
You think, I can't do anything
వెంటనే మీరు అనుకుంటారు, నేను ఏది చెయ్యలేను,
because there are many circumstances against me.
ఎందుకంటే నా చుట్టూ కూడా ఎన్నో వ్యతిరేకమైన పరిస్థితులు ఉన్నాయి కదా.
So those two people, they conquered first the devil of fear.
మొట్టమొదటగానే ఈ ఇద్దరు నాయకులకు ఈ దురాత్మ యొక్క ప్రభావమైనటువంటి ఆ భయం అనేది ఆక్రమించింది వారిద్దరిని.
Yeah, the fear is of the devil.
ఆ భయం అనేది అపవాదికి సంబంధించినది.
If you want to do anything for God,
నీవు దేవునికి ఏదైనా చెయ్యాలనుకుంటే
the devil will grip you with fear.
మొట్టమొదటిగానే మరి సాతాను నిన్ను భయం చేత పట్టుకుంటాడు.
When we see Goliath,
మనం గొల్యాతును గూర్చి చూసినట్లయితే
yeah, he was uttering so many harsh words against people of Israel.
ఇశ్రాయేలు ప్రజలకు వ్యతిరేకంగా గొల్యాతు ఎన్నో ఆ యొక్క మాటలను మాట్లాడుతూ ఉన్నాడు పరుషంగా.
He was threatening and fuming out all these words of fear.
వారిని భయపెడుతూ ఉన్నాడు. ఈ భయక్రాంతమైనటువంటి మాటలను ఉచ్చరిస్తూ ఉన్నాడు.
The people are hiding.
ఆ మాటలు విన్నప్పుడు మరి ప్రజలందరూ భయంతో దాక్కుంటున్నారు.
They could not look at him.
వారి అతని వైపే చూడలేకపోతున్నారు.
His face was so horrible.
అతని ముఖమే వీరు చూడడానికి భయంతో ఉన్నది.
The situation was so horrible.
ఆ పరిస్థితి ఎంతో భయంకరంగా అనిపిస్తా ఉంది ఇశ్రాయేలీలకు.
But David conquered fear first.
ఆ యొక్క భయం కల్పించేటువంటి ఆ సాతాను ఆత్మను అతను జయించగలిగాడు దావీదు.
Yeah, first he conquered the fear.
మొట్టమొదటగా అతను భయమును జయించాడు.
God gave him bravery.
దేవుడు అతనికి ధైర్యమునిచ్చాడు.
Here we see Zerubbabel and also Joshua.
ఇక్కడ మనం జెరుబ్బాబెలును యేషువాను చూస్తున్నాము.
Their mind went towards the altar first.
వారి ఇద్దరి మనసు మొట్టమొదటిగా బలిపీఠం వైపునకు వెళ్ళింది.
Here we must have an altar first
ఇక్కడ మనము మొట్టమొదటిగా బలిపీఠంను కలిగి ఉండాలి.
before we lay the foundation for the temple.
దేవాలయపు మందిరపు పునాది రాయి వేయక మునుపు
First they thought of the altar.
మొట్టమొదటిగా వారు బలిపీఠంను గూర్చి ఆలోచించారు.
They thought of the previous sins of Israelites.
వారు ఇశ్రాయేలీలు గత కాలంలో చేసినటువంటి పాపములను గూర్చి తలంచారు.
Why they suffered all these 70 years.
ఎందు నిమిత్తమై ఈ 70 సంవత్సరాలుగా వీరు ఇంత ఇబ్బందులను శ్రమలను ఎదుర్కోవాల్సి వచ్చింది.
The sins must be forgiven.
ఆ పాపములన్నిటిని బట్టి గనక ఆ పాపములు ముందుగా పరిహరించబడాలి.
There must be some reconciling with God.
దేవునితో సమాధానం అనేది కలిగి ఉండాలి.
The place for reconciliation is the altar.
మరి ఆ సమాధాన పడగలిగేటువంటి స్థలము కేవలం బలిపీఠం మాత్రమే.
Yeah, what is the use of having a temple without an altar?
మరి దేవాలయమును కలిగి ఉండి బలిపీఠం లేకుండా ప్రయోజనం ఏముంటుంది?
The most important thing is the altar.
చాలా ప్రాముఖ్యమైన సంగతి బలిపీఠమే.
Reconcile with God.
దేవునితో సమాధాన పడడమే ప్రాముఖ్యము.